దాంట్లో ఉప్పు లేదు, దీంట్లో చక్కెర లేదు. ఎందుకో తెలుసా? తమ్ముడు పోయినాడని పరిధ్యానంలో ఉంటే నేనే పెనం మీద దాన్ని చేయి పెట్టి బాగా కాల్చేసి వచ్చిన. అందుకే ఏడుసు వస్తుంది, ఏడుపు మకం మకంది.
అవునా అక్క? ఇప్పుడు ఈ తమ్ముడికి అక్క అనిపించుకున్నావు నువ్వు.
ఏంది మా ఆంటీని అట్లా కాల్చినావు?
కాల్చడం తప్పు కదమ్మా, తెల్దా నీకు?
రే, పెద్ద విషయాలు మీకెందుకురా, నోరు మూయండి మీరు. సర్లే గాని ఈరోజు సాయంత్రం రెస్టారెంట్ పోదాం మనం.
ఎప్పుడు తిండిగోలేనా మామ? రెస్టారెంట్ వద్దు, ఎగ్జిబిషన్ పిలుచుకొని పో.
సర్లే, సాయంత్రం ఎగ్జిబిషన్ పోదాము, అంతవరకు పోయి మీరు ఆడుకోపోండి.
ఏ, నువ్వు ఉండ్రా, నాకు చాలా పని ఉంది. వాషింగ్ మిషన్ లో బట్టలు వేసుకోవాలా నేను.
ఏంది, వాషింగ్ మిషన్ లో పోయి బట్టలు వేస్తావా? పని ఆయమ్మని పెట్టుకోండి ఏంటికి? అంత తిక్కదాని ఉన్నట్టున్నావు నువ్వు. ఆయమ్మతో చేపిపో పోయి, నేను చేపిస్తానుండు లేకపోతే. ఏమ్మా, గంటలు గంటలు వంట రూమ్ లోనే ఉండేది కాదు, వేరే పనులు కూడా చెయ్యి. నా బట్టలన్నీ ఉతకల్లా, పోయి ఉతుకుపో పోయి. ఏమంత కోపంగా చూస్తున్నావు? చేయిపో బట్టలు. ఏమ్మా, ఏం చేస్తున్నావు నువ్వు? నీకు బట్టలు ఉతుకుమనిండేది వాషింగ్ మిషన్ లో కాదు, పైన పోయి మిద్ది మీద ఉతుకు. కాలర్లకు మురికి పోదు వాషింగ్ మిషన్ లో. పైన ఉతుకుపో పోయి.
ఏంటి వాటర్ అంతా వేస్ట్ అవుతుంది? Aunty, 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 aunty.
అయ్యో ఆంటీ, మీ చెయ్యి ఎంత రెడ్ అయింది. మా అమ్మనే కదా కాల్చింది ఇది. అన్నయ్య, నువ్వు పోయి తొందరగా పేస్ట్ తాపో, ఆంటీ చెయ్యి చాలా కాల్చింది. అయ్యో ఆంటీ, మీరు ఏడ్చకండి ఆంటీ. పేస్ట్ తా ఈడ.
తొందరగా, ఆంటీ చెయ్యి కాలుతా ఉంటది. ఏ, ఈడ కానీ మంటలేస్తా ఉంటది. ఈడ, ఈడ చాలా కాలింది చెయ్యి.
ఈడ కూడా కాలింది.
ఈ చిన్న పిల్లలకి అర్థమైనంతగా కూడా ఆమెకు అర్థం కాలే పెద్దావిడైనా.
మా, మా, ఆంటీకి చేతిలో బొబ్బలు వచ్చినాయి మా చాలా.
ఏందిరా పని మనిషికి బొబ్బలు వస్తే అంత ఫీల్ అయిపోతున్నారు మీరు? హోంవర్క్ ఇలేదా మీకు? పోయి హోంవర్క్ చేసుకోపండి, పోండి. బొబ్బలంటే బొబ్బలు, పోండి ఇంకా. ఏం అట్లా చూస్తావు? పా. వీళ్ళు ఒకటి మధ్యలో.
అన్నయ్య, వదినా, నేను వచ్చేసిన. వదినా, మా వదినకి ఇంకా రీల్స్ పిచ్చి తగ్గల. వదినా, నేను వచ్చి ఎంతసేపు అయింది?
ఏ మహి, బాగున్నావా?
ఇంకా నీకు రీల్స్ పిచ్చి తగ్గలేదా వదినా?
కూర్చో కూర్చో మహి. అమ్మా సారీ మా.
ఏంది వదినా ఇంత ఉడుకు పడుతుంది అనంతపూర్లో, మా బెంగళూరులో చల్లగా ఉంటుంది. అబ్బా 3 నెలలు వర్క్ ఫ్రమ్ హోమ్ ఎట్లా చేయాలో ఏమో వదినా, ఫస్ట్ ఏసీ పెట్టించు.
మా మహి, నీకోసం ఏసీ పెట్టి లేనమ్మా, తప్పకుండా పెట్టిస్తాను తల్లి.
నాకు మా వదిన మనసు తెలీదా?
ఏ ప్రశాంతి, నా మరదలు వచ్చిందే, చల్లటి నీళ్ళు తీసుకురా. ఫ్రిడ్జ్లో నీళ్ళు వద్దే, కుండలో నీళ్ళు తీసుకురా. తొందర్రా, ఏం పెళ్లి కూతురు నడకలు నడుస్తావే? ఇంటి అదే ఇంటి పని మనిషి మహి. అమ్మా మహి, జర్నీ చేసి అలసిపోయింటావు తల్లి, ఫ్రెష్ అప్ కాపో, నెయ్యి దోశలు వేస్తా, నీకు ఇష్టం కదా, నెయ్యి దోశలు వేపిస్తా.
ఓకే వదినా, thank you. చెప్పేస్తా.
ఏ ప్రశాంతి,
అక్క, ఏంది నెయ్యి దోశ అంటున్నావు? ఎవరికి నాకైనా చేపిస్తాండేది?
ఏ ఇక్కరా, నీకో విషయం చెప్పాలి, ఇక్కరా.
అబ్బా చెప్పక్క.
ఒరే, నీ మరదలు మహి వచ్చిందిరా.
ఏంది మహి వచ్చిందా?
ఒరే, ఆ తిండి కూడా తగ్గించి ఈ డ్రమ్మును కాస్త స్లిమ్ చేయరా, అసలే సిటీ లైఫ్కి అలవాటు పడింది, అర్థం చేసుకో.
అయినా మహి కోసం నేను ఏమైనా చేస్తా, రన్నింగ్ చేస్తా, వాకింగ్ చేస్తా, జాగింగ్ చేస్తా, డైటింగ్ కూడా చేస్తా.
ఏంటి సైకో ఇలా పరిగెత్తన్నాడు? మరదలు చూసి ఏమన్నా మర్చిపోయిందో ఏమో.
వదినా, ఎందుకు బావ అట్లా పరిగెత్తున్నాడు?
మహి బాగున్నావా?
బాగున్నాను బావా. ఏం బావా, నువ్వు కూడా వర్క్ ఫ్రమ్ హోమేనా?
అవునమ్మా, వాడు చాలా రోజుల నుంచి వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు.
అవును మహి, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా. నువ్వు కూడా వర్క్ ఫ్రమ్ హోమేనా?
అవును బావా, 3 months ఇంకా వర్క్ ఫ్రమ్ హోమే.
సరే, నేను బయటికి పోతున్నా, నీకోసం ఏమైనా తీసుకురావాలా?
నాకేం వద్దు బావా. ఇంకో వదిన నాకు నెయ్యి దోశలు ఇష్టమని నెయ్యి దోశలు చేయిస్తాంది.
సరే ఉంటాను.
ఎక్స్క్యూజ్ మీ, ఎక్స్క్యూజ్ మీ, కొంచెం బూస్ట్ కల్పిస్తారండి?
అండి గిండి ఏం వద్దులేమ్మా, ప్రశాంతిని పిలవండి.
ఓకే ప్రశాంతి, నన్ను కూడా అండి గిండి ఏమనద్దు, మహితాన్ పేరు పెట్టి పిలుచు.
సర్లే, నీకు బూస్ట్ కావాలి కదా, నేను తీసుకొని వస్తాలే.
Okay Prashanti, thank you.
పోనీలే, మహిత అన్న నాతో ప్రేమగా మాట్లాడుతుంది.
స్వప్న, స్వప్న, తినేకి చేసినావా లేదా అసలుకి? అట్లే పడుకున్నావా? లే.
హలో.
అది కాదండి, నా చెల్లి పెళ్లి మీరు చేయాల్సిందే అంతే, లేకపోతే మీకు ఈ రోజు నుంచి అన్ని బంద్.
కాదు, ఇదేం తలకాయ నొప్పి, నీ చెల్లి పెళ్లి నా చావుకు వచ్చింది. అయినా ఆ పాప ఎక్కడ ఉంది, పిలిచి ఒకసారి మాట్లాడదాం.
మహేశ్వరి.
చెప్పక్క. ఏ బావా. హాయ్ బావా.
సే నువ్వు పోకద్దే, మీ అక్క ఈడే ఉంది, మళ్ళీ విడాకులు సరే, నీ పెళ్లి నా సావుకు వచ్చింది.
ఏం కాదు.
మాట్లాడు, ముందు వచ్చింది చూడు మీ చెల్లి.
మీ బావతో చెప్పినా నీకు పెళ్లి చూపులు చూడమని, పద్ధతిగా ఉండి ఇంట్లో పళ్ళు నేర్చుకొని బుద్ధిగా ఉండు.
పద్ధతికే పెట్టిన పేరు అక్క మంది.
సర్లే కానీ మా తమ్ముడు ఉన్నాడు కదా, వానికి ఇచ్చి చేద్దాం, ఎట్లా ఆస్తి కూడా కలిసి వస్తుంది. ఓకేనా? ఏమాయి ఓకే కదా?
ఓకే బావా.
పదాం పదాం. ఇక్కడే ఆయన ఉంటారు, జాగ్రత్తగా. మరదలు, ఈరోజు ఎట్లన్నా కానీ మా తమ్మునితో నీ పెళ్ళి కుదిరిచ్చేస్తా, లేదంటే నీ పెళ్ళి నా చావుకు వచ్చేటట్టుంది. ఓకేనా?
సరే బాయ్.
పద.